I love Madanapalle. మదనపల్లెని ఇక్కడికి వచ్చిన వారు ఎవరు కూడా మదనపల్లెని ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు కూడా. గతంలో నేను కూడా ఇక్కడే పనిచేస్తున్నాను, అందుకే నాకు కూడా మదనపల్లె అంటే చాలా ఇష్టము. మదనపల్లె గురించి చెప్పుకోవాలంటే చరిత్రలో ఎన్నో అద్భుతమైన ఘట్టాలకు నెలవు. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ జనగణమనను అంటే బెంగాలీ భాష నుండి ఆంగ్లంలోకి అనువదించి బాని కట్టిన ప్రాంతం కూడా మన మదనపల్లెనండోయ్. అంతేకాదు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచి ప్రపంచ తత్వవేత్తగా గుర్తింపబడిన జిడ్డు కృష్ణమూర్తి గారి చేతుల మీదుగా పురుడు పోసుకున్న రిషివ్యాలీ స్కూల్ కూడా ఇక్కడే మన కళ్ళెదుటే కనిపిస్తుంటుంది. మరొక విశేషం మనం గొప్పగా చెప్పుకోవాలి, లక్షలాది మంది క్షయవ్యాధిగ్రస్తులకు ప్రాణాలు పోసిన ఆరోగ్యవరం కూడా మన మదనపల్లెలోనే కనిపిస్తుంటుంది. మరొక విశేషం చెప్పాలంటే పెండేకంటి వెంకట సుబ్బయ్య, కోట్ల విజయభాస్కర్ రెడ్డి లాంటి ఎందరో మహానుభావులు చదువుకున్న థియోసాఫికల్ అంటే బీటీ కళాశాల కూడా మన మదనపల్లిలోనే ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చరిత్రలకు ఒక నెలవు లాంటిది మన మదనపల్లె.